సిద్దిపేట జిల్లా దుబ్బాకలో సిద్దిపేట వైపు వెళ్లే ప్రధాన రహదారిపై ఛత్రపతి శివాజీ సమీపంలో రైతులు భారీ ఎత్తున రోడ్డుపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని రైతులకు నచ్చజెప్పి ప్రయత్నం చేశారు. దీంతో రోడ్డుపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత ఇరవై రోజుల నుండి యూరియా కోసం పడిగాపులు కాస్తుంటే రైతుల గోడు పట్టదా ఈ ప్రభుత్వానికి అంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. వరి నాట్లు వేసి కలుపులు తీసి యూరియా వేద్దామంటే మార్కెట్లో దొరకకపోవడంతో వరి పాడవుతుందన్నారు. పట్టుడు అప్పులు తెచ్చి వరి సాగు చేస్తే తీరా ఎరువులు లేక పంట పూర్తిగా ఎండిపోతుందన్నారు. ఎరువుల కోసం ఇంత ఇబ్బందులు ఎప్పుడు పడలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా పంపించాలని అన్నారు. లేని పక్షంలో ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యము నిలవదంటూ శాపనార్థాలు పెడుతున్నామని అన్నారు.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. యూరియా వెంటనే రావాలి, రావాలి. యూరియా వెంటనే రావాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
సీఎం
జై జవాన్, జై కిసాన్, రైతు లేనిదే రైతు లేనిదే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అప్పనపల్లి దుబ్బాక మండలం, అప్పనపల్లి దుబ్బాక మండలం. మందులు లేక ఇప్పుడు వరలు నాటేసిన వాళ్ళనే నాశనం అయిపోతున్నాయి. ఈ లంగరాజ్యంతో మాకు సాధన అయితే లేదు, వ్యవసాయం చేయకుంటాం అన్నట్టు అంతే. ఇక ఊకుండాలి అంతే. ఇక వ్యవసాయం చేస్తే ఒక్కరొక్కరికి పది పన్నెండు వేల మన సంతులు మన సంతుల గురించి కూర్చున్నాం.
ఇప్పుడు ఇప్పుడు ధర్నాకి ఎందుకు కూర్చున్నారు? ధర్నాకి ఎందుకు కూర్చున్నారు?
లంగరాజ్యం వచ్చింది, లంగరాజ్యంతో మాకేమో అర్థమైతలేదు. వ్యవసాయం చేస్తామా ఊకుంటామా? ఇప్పుడు నాలుగు గంటలకు వచ్చి లైన్ పెట్టినా మేడం, జనం అంతా ఏం లేదు. ఇప్పుడు ఎనిమిది పది రోజులు మేము లైన్ పట్టబట్టి ఏం చేయమన్నాము? ఈ దొంగల రాజ్యం, ఈ లంగరాజ్యం ఇది. ఇప్పుడు పది ఇరవై ఏళ్ళ నుంచి మాకు ఏ కొరత లేకుండా నీళ్లకు మందు సంతులకు ఏదానికి బావి కాడ నాగండ్లు కట్టుకొని నాగండ్ల కాడికి ఫోన్లు చేస్తే ఆటోల మీద తీసుకొచ్చి వేసిపోయారు. అప్పుడు ఇప్పుడు ఏం గతలేదు. ఇక విత్తనాలు వీకినాయి, దున్నుకాలు వీకినాయి, ఖర్చులు పోయినాయి, అన్ని వీకినాయి. ఆడల్లో మగవాళ్ళ మధ్య మా గోసలు గిట్టున్నాయి మా కథ.
రెండు నెలలు అవుతుంది పునాస పంట స్టార్ట్ అయ్యి. రెండు నెలల నుంచి ఎరువులు లేక రోడ్ల మీద ప్రొద్దున ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా లైన్లు కడుతున్నారు. అయినా దుబ్బాక మండలంలో ఇప్పటి వరకు యూరియా ఒక లైన్ కడితే సగం మందికి యూరియా దొరుకుతుంది, సగం మందికి దొరకలేదు యూరియా. ఆ సగం మంది వచ్చేది నాలుగు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వస్తే సగం మందికి దొరుకుతుంది. ఆ సగం మంది మళ్ళీ మబ్బులో మూడు గంటలకు వచ్చి లైన్లో కూర్చుంటారు. వచ్చే తొమ్మిదింటి దాకా లైన్లో కూర్చోవాలి, తొమ్మిది గంటలకు మళ్ళీ ఎరువులు రాలేవనగానే వాపస్ వెళ్ళిపోవాలి. ఇలా రైతులు రోజు రావడం పోవడం, రోజు రావడం పోవడం, రెండు నెలలు అవుతుంది పంటలు వేసి పుస్తకాలు కుదబెట్టుకొని రైతులు అప్పు తీసుకొచ్చుకొని వ్యవసాయం పంట మొదలు పెడితే ఇప్పటి నుంచి స్టార్టు రైతుల గోసలు. రెండు నెలల నుంచి యూరియా రాక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు రైతులు. యూరియా కోసం రెండు నెలల నుంచి ఇంత అవస్థపడ్డా ఒక రాజకీయ నాయకుడు కానీ గవర్నమెంట్ కానీ పట్టించుకున్న పాపం లేదు. షాట్ల తౌడు పోసి కుక్కలు నిలబెట్టేట్టుగా చేస్తుంది ఈ గవర్నమెంట్. ఇదే మాట్లాడుతుంది ఆ రైతుల కోసం, రైతుల వలన రైతులను మొత్తం చిన్న చూపు చూస్తుంది ఈ రాజకీయ నాయకులు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో పదిహేను సంవత్సరాల కిందనే ఇలా చెప్పులు లైన్లు కట్టి ఉన్నది. ఇప్పుడు మళ్ళీ పదిహేను సంవత్సరాల కింది చరిత్ర మళ్ళీ ఇప్పుడు వచ్చింది రైతులకు. ఈ రైతులు అనుకుంటే ఈ రాజ్యం ఏమవుతుందో కూలిపోతుంది అన్నది ఈ రాజ్యానికి హెచ్చరిస్తూ రైతు కూలీ సంఘం తరఫున నేను డిమాండ్.